ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఒక సాంగ్ పాడుతున్నాను. ఆ సాంగ్ ఏంటంటే ఫ్లాగ్ అగస్టిన్ కానీ, లేదంటే ఇంకేదైనా చిల్డ్రన్స్ డే కానీ, ఏ దేనికైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా పాడవచ్చు. చిన్నపిల్లలకైతే ఇంకా బాగుంటుంది. టీచర్స్ ఏమైనా ఉంటే పెద్దవాళ్ళు లేకపోతే పేరెంట్స్ కానీ పిల్లలకు నేర్పిస్తే చాలా బాగుంటుంది ఈ సాంగ్. మీకోసం ఈ సాంగ్ పాడుతున్నాను. ఈ వీడియో నాకు కొంతమందికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి, నెగ్లెక్ట్ చేయకండి, కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, start. మనమందరము కలసి పాడుదాం, మమతల సితార తీగ మీటుదాం. సిరి సిరి నవ్వుల పువ్వులారా, వెలుగులు రువే నవ్వులారా, సిరి సిరి నవ్వుల పువ్వులారా, వెలుగులు రువే నవ్వులారా, బాలలమైన మనమే రేపటి బాధ్యత మోసే పౌరులము. బాలలమైన మనమే రేపటి బాధ్యత మోసే పౌరులము. మనమందరము కలసి పాడుదాం, మమతల సితార తీగ మీటుదాం. మనిషి మనిషిలో మంచిని పెంచే మరో ప్రపంచము కావాలని, మనిషి మనిషిలో మంచిని పెంచే మరో ప్రపంచము కావాలని, ఇరుకు మనసుల ఈర్ష్యాద్వేషం ఇక ముందైనా పోవాలని, ఇరుకు మనసుల ఈర్ష్యాద్వేషం ఇక ముందైనా పోవాలని, మనమందరము కలసి పాడుదాం, మమతల సితార తీగ మీటుదాం. పిల్లలు ప్రేమకు దేవతలైతే, పెద్దల మనసులు దీవెనలైతే, పిల్లలు ప్రేమకు దేవతలైతే, పెద్దల మనసులు దీవెనలైతే, ప్రతి ఇల్లు ఒక చల్లని స్వర్గం, ప్రపంచమంతా ఒకటే స్వర్గం. ప్రతి ఇల్లు ఒక చల్లని స్వర్గం, ప్రపంచమంతా ఒకటే స్వర్గం. మనమందరము కలసి పాడుదాం, మమతల సితార తీగ మీటుదాం. మనమందరము కలసి పాడుదాం, మమతల సితార తీగ మీటుదాం. మమతల సితార తీగ మీటుదాం. Please like, share and subscribe. కొంచెం సప్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్తో వచ్చేసి వీడియో షూట్ చేస్తున్నాను, రైట్ హ్యాండ్తో మ్యూజిక్ ప్లే చేస్తున్నాను, నోటితో సాంగ్ పాడుతున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఎంత కష్టమో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. Okay, bye friends.